కరోనా కష్టకాలంలో వేలాది మందిని ఆదుకున్న బాలీవుడ్ ప్రముఖ నటుడు sonu sood ఆ తర్వాత కూడా ఎంతో మందిని ఆదుకున్నారు. సహాయం కోరిన వారిని లేదనకుండా అక్కున చేర్చుకున్న అతని మంచి హృదయానికి దేశం మొత్తం ఫిదా అయింది. తాజాగా ఆయన పేరు మరోసారి వార్తల్లోకెక్కింది. ఓ కస్టమర్ ఇంటి బయట ఉన్న బూట్లను చోరీ చేసిన swiggy delivery boy వీడియో ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ డెలివరీ బాయ్కు sonu sood ఇప్పుడు అండగా నిలిచారు. బూట్లు చోరీ చేసిన అతనిపై కంపెనీ కానీ అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోవద్దని కోరారు. swiggy delivery boy డెలివరీ సమయంలో ఎవరైనా షూ చోరీ చేస్తే ఆయనపై చర్యలు తీసుకోవడానికి బదులుగా కొత్త షూ కొనివ్వండి, అతనికి అవి అవసరం కావచ్చు, కాబట్టి దయగా ఉండండి అంటూ తన ఎక్స్ ఖాతాలో కోరారు. sonu sood చేసిన ఈ సూచనపై నెటిజన్లు భిన్నంగా స్పందించారు. కొందరు sonu sood మంచి మనసును ప్రశంసిస్తుంటే మరికొందరు మాత్రం దొంగతనం ఏ రూపంలో ఉన్నా అది మంచిది కాదని అంటున్నారు. అతనిపై చర్యలు తీసుకోవద్దని చెప్పడం వరకు ఓకే, కానీ ఇలాంటి జస్టిఫికేషన్లు ఇవ్వడం సరికాదని మరికొందరు మండిపడుతున్నారు. పేదరికం, అవసరాల కారణంగా చేసే చోరీని సమర్థించడం సరికాదని చెప్తున్నారు. ఈ డెలివరీ బాయ్ కంటే కూడా లక్షలాది మంది ప్రజలు పేదలుగా ఉన్నారని గుర్తు చేస్తున్నారు. బతకడానికి మరింతగా కష్టపడాలని, అంతేకాని దొంగతనం కూడదని కామెంట్లు పెడుతున్నారు.